సంఘటన
దిశ టీవీ డౌన్ చేయపా, దిశ టీవీ మైక్ డౌన్ చేయి.
అందరికీ తెలిసిందే. కానీ దురదృష్టం ఏంటంటే ఇక్కడ జరిగినటువంటి వాస్తవ విషయాలను బయటికి పోకుండా ఇక్కడ ఈ పేద ప్రజల తప్పు అన్నట్టుగా ప్రభుత్వము, పోలీస్ అధికారులు చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా నిజాం కాలంలో మహిళలను నగ్నంగా బతుకమ్మలు ఆడించే పరిస్థితి చూస్తాం మనం. కేసీఆర్ కూడా అదే చూపెట్టాడు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇవాళ మహిళల పట్ల, చిన్న పిల్లల పట్ల, హిందువుల పట్ల ఏ విధంగా ఇందిరమ్మ ఎమర్జెన్సీ చూపెడుతున్నారో ఇవాళ అర్థమవుతుంది. ఇవాళ జరిగింది ఒకటైతే బయట ప్రచారం చేసి ఒకటి, చివరికి ఇబ్బంది పడేది హిందువులే. ఏం జరిగింది ఆ రోజు? హోలీ పండుగ రోజు వాళ్ళ ఆచారం, వాళ్ళ సాంప్రదాయం, అమ్మవారిని తీసుకొచ్చి వాళ్ళ కాముని దానం మనం చేస్తాం.
रोज कैमरा स्टैंड को खड़ा करो यार, सर ऊपर नहीं लगाते यार स्टैंड को।
ఇలా అమ్మవారిని తీసుకొచ్చి అమ్మవారిని ప్రతిష్ఠించి ఆ రోజు భక్తి పాటలతో కార్యక్రమం చేసినటువంటి ఒక సాంప్రదాయం వాళ్ళది. ఒక్కొక్క కులాంది ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. ఆ రోజు కార్యక్రమం నడుస్తూ ఉన్నది. నడుస్తుంటే కొంతమంది ఆ రోహింగ్యాకి సంబంధించి, ఆ జాతికి సంబంధించి ఫాల్తునా కొడుకులు కొంతమంది వచ్చారు. వచ్చి ఆపమన్నారు, వాళ్ళు ఆపిర్రు, ఆపడానికి సహకరించారు, ఆపిర్రు. సమస్య పరిష్కారం అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా ఇవాళ వందల మంది, 300 నుంచి 500 మంది ఆ రోహింగ్యాకి సంబంధించి సంఘ విద్రోహ శక్తులు వాళ్ళందరూ వచ్చి మూకుమ్మడిగా, ఆగన మూకుమ్మడిగా ఇవాళ వీళ్ళందరి మీద దాడి చేసినటువంటి ఆ సంఘటనలో తప్పెవరిది?
డౌన్ చేయ బాయ్. నీకు ఏడుస్తుంది, లెన్స్ లేదు నీ దగ్గర. ఇగో నీ లెన్స్ ఇవతల ఉంది. అరే డౌన్ చేయ నాకు మొబైల్. అరే డౌన్ చేయ నా మొబైల్.
ఎవరు ఎవరి దగ్గరకు వచ్చిర్రు? వీళ్ళ ప్రాంతం మీద దాదాపు 30 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఉంటున్నారు. వీళ్ళు నివాసం ఏర్పరచుకొని పొట్ట కూటి కోసం చిన్న చిన్న పనులు చేసుకుంటారు వాళ్ళు. వీళ్ళు పండుగ చేసుకుంటుంటే వీళ్ళ ప్రాంతానికి వాళ్ళు వచ్చి రాళ్లతో దాడి చేసిర్రు, మారణాయుధంతో దాడి చేసారు. దెబ్బ తాకింది ఎవరికి? ఇక్కడ రూప అనేటువంటి ఆ మహిళకు దెబ్బ తాకింది, సమ్మక్క అనేటువంటి మహిళకు దెబ్బ తగిలింది, అబ్బాయి పేరు పేరు ఇప్పుడు వరుణ్కు దెబ్బ జరిగింది, అనీషకు దెబ్బ జరిగింది. వీళ్ళందరూ కూడా రాళ్ల దాడిలో గొడవలైనాయి, రాళ్ల దాడిలో వాళ్ళకి గాయాలైనాయి. వీళ్ళు వేరే మసీదు ఓలే, ఆ రోహింగ్యాలు ఉన్న ప్రాంతానికి వీళ్ళు పోలే, వీళ్ళ ప్రాంతానికే వాళ్ళు వచ్చి దాడులు చేసారు. వీళ్ళ ప్రాంతానికే వాళ్ళు వచ్చి దాడి చేసి అసభ్యకరంగా ప్రవర్తించారు. చిన్న పెద్ద ముసలి ముత్క తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ కొట్టారు. ఎవరి తప్పు? ఇలా భైంసాలకి ఇదే జరిగింది. నేను మీడియాకు రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా, మీడియా యాజమానికి, మీడియా మిత్రులకి. అన్న, ఎట్లయిపోయిందంటే తెలంగాణ రాష్ట్రంలో హిందువుల పరిస్థితి ఇలా మీడియా చూపెట్టే పరిస్థితి లేదన్న. హిందువుల మీద దాడులు జరిగితే శాంతి భద్రతల సమస్య అని మీరు చూపెడతలేరు. హిందువుల మీద దాడులు జరిగితే శాంతి భద్రత సమస్య వస్తుంది మీడియాకు, మీడియా యాజమాన్యానికి. భైంసాలో ఏం జరిగింది? భైంసాలో జరిగింది దారుణం అది. అక్కడ ఒక మసీద్ మీద నాలుగు రాళ్ళు పడితే ఇదే మీడియా కోడే కోడే కూర్చుంది. మీడియా మసీద్ మీద దాడి జరిగింది, మసీద్ మీద దాడి జరిగింది అని చెప్పి కుంపలు మునిగినట్టే. మరి అదే భైంసాలో హిందువుల ఇళ్ళ మీద దగ్ధం చేస్తే ఏ మీడియా చూపట్లే. శాంతి భద్రత సమస్య వస్తుంది, శాంతి భద్రత సమస్య వస్తుంది మీడియాకు. పోలీసులు చెప్తేనే శాంతి భద్రత సమస్య వస్తుంది, ప్రభుత్వం చెప్తేనే శాంతి భద్రత సమస్య వస్తుంది. ఏం హిందువులు పోనీగా? నిన్న జరిగింది ఏ మీడియా చూపెట్టింది? ఏ యాజమాన్యం చూపెట్టింది? కోట్ల రూపాయలు వీళ్ళ దగ్గర ఏమన్నా? డబ్బులు వాళ్ళేమన్నా? కోటీశ్వర్ల వాళ్ళేమన్నా? గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళేమన్నా? ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళేమన్నా? బిల్డింగ్ కట్టుకున్నారా వాళ్ళేమన్నా? పొట్ట కూటి కోసం కూలి పని చేసుకుంటారు వాళ్ళు. రోజు 200 రూపాయలు కూలి పని చేసుకుంటారు వాళ్ళు. 200 రూపాయలు వస్తే 100 రూపాయలు ఖర్చు పెట్టి 100 రూపాయలు కుటుంబ పోషణ కోసం ఉంటారు వీళ్ళు, పేదోళ్ళు వీళ్ళు. వీళ్ళకి మీడియా కనబడతలేదు. వీళ్ళ దాడులు చేసిన సంఘటన మీడియా కనబడతలేదు. వీళ్ళ తలలు పడిన సంఘటన మీడియా కనబడతలేదు. వాళ్ళు కొట్టినటువంటి మీడియా విజువల్స్ మీడియా చూపెట్టదు. శాంతి భద్రత సమస్య వస్తుంది మీడియాకు. పోలీసులకు శాంతి భద్రత సమస్యనే, ప్రభుత్వానికి శాంతి భద్రత సమస్యనే, మీడియాకు శాంతి భద్రత. మీడియా విమర్శిస్తలేనా? రిక్వెస్ట్ చేస్తున్నానా, రిక్వెస్ట్ చేస్తున్నానా, మీకు రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నానా, వాస్తవ విషయాలు చెప్పంటున్నానా. కర్ణాటకలో చిన్న సంఘటనను దేశం మొత్తం కోడే కూర్చుందన్న. ఇలా వాళ్ళు వచ్చి కొట్టింది వీళ్ళను, దాడిలో మొత్తం గాయపడ్డది వీళ్ళు. ఈమె గర్భవతి, వీళ్ళ భర్తను తీసుకుపోతుంటే ఏంది అని అడిగినందుకు ఆమెను గొరవర గుంజుకపోయారు. ఇను ఒక్కసారి చెప్పు తల్లి, ఏమైందో?
మా ఆయనకి తీసుకుపోతే నేను ఎందుకు తీసుకుపోతురు అని అడిగితే నా కాళ్ళు చేతులు మొత్తం గుంజుకొని ఎట్లా అంటే అట్లా పట్టుకొని గుంజుకొని పోయి పిఎస్లో ఎట్లా అంటే అట్లా దొబ్బుతారు సార్. అయితే ఎందుకు సార్, ఎందుకు అని చేస్తురు అట్లా? పిఎస్ పోలీస్ వాళ్ళు మా వల్ల లేదు, మీరే ఉన్నారు. ఇప్పుడు మేము ఏం ఏడబోవాలి? మీరు లేకుంటే మేము ఏడబోవాలి? వాళ్ళు చంపేస్తే చచ్చిపోవాలి అవుతుంది మాకు. ఎవరు లేరు మాకు, ముందు వెనుక ఎవరు లేరు. ఇప్పుడు మాకు చూసేది మీరే ఇప్పుడు.
నువ్వు చెప్పమ్మా దేవికేరా.
కొంచెం ముందుకు
తీసుకుంటాం మేము అది ఇది అని తీసుకోపోయినారు. మేము పోయినాం. మేము పోయినాక అక్కడ కూర్చోబెట్టినారు. కూర్చోబెట్టి ఇక్కడ అక్కడ తిరుగుతూనే ఉన్నారు. తిరిగితే మేము చెప్పినాం, ఎందుకు ఇట్లా తిరిపిస్తున్నారు మాకని చెప్పినాం. చెప్తే వాళ్ళు పేపర్, వైట్ పేపర్ తెచ్చినారు. తెచ్చి దాంట్లో సైన్ చేయమని చెప్పినారు. మేము చెప్పినాం, అది స్టేట్మెంట్ చెప్పండి, దాని తర్వాత మేము చెప్తామని, సైన్ చేస్తామని చెప్పినాం. చెప్తే వాళ్ళు ఏం చేసినారు, మాకు అందరికీ గుంజుకోపోయినారు.
మొత్తం షోల్డర్ మీద కెమెరా డౌన్
గుంజుకోపోయి మొత్తం బండిలో పెట్టారు.
చెప్పండి, చెప్పండి, చెప్పండి.
దాని తర్వాత 8 మెంబర్స్కి బండిలో కూకోబెట్టిర్రు. మేము కూకోం, ఏడ తీసుకోపోతుర్రు ఫస్ట్ చెప్పండి, దాని తర్వాతనే మేము పోతాము, అప్పటిదాకా మేము బండి ఎక్కము అని చెప్తే మా దగ్గర నుంచి ఫోన్లు అవి గుంజుకోవడం జరిగింది. దాని తర్వాత మేము దిగిపోయినాం. దాని తర్వాత బలవంతంగా కూర్చోబెట్టిర్రు. కూర్చోబెట్టినాక బోడుప్పల్ దాకా తీసుకొని పోయిర్రు. బోడుప్పల్ నుంచి మళ్ళీ టర్నింగ్ తీసుకొని మళ్ళీ పిఎస్కి తీసుకొని వచ్చి ఫస్ట్ ఈ దేవిక అనే ఆమెకు దింపి ఆమెకు కొట్టిర్రు. ఒక పోలీస్ ఆయన కొట్టిండు. కొట్టినాక దాని తర్వాత నాకు దింపురు, నాకు కూడా గుంజుకొని పోయిర్రు. దాని తర్వాత ప్రెగ్నెంట్ లేడీ కూడా చూడకుండా కాళ్ళు చేతులు పట్టుకొని గుంజుకొని తీసుకొని పోయిర్రు.
ఇలా అనీషా అనే లేడీ లోపల, అనీషా ఏమో లోపల, అనీషా అనే లేడీ అన్న బాబు 1.5 ఇయర్ బాబు, 1 ఇయర్ బాబు పర్సెంట్ కాలిపోయింది ఆమె.
రిమాండ్ చేసి. అరే రాజేష్ భయ్యా నువ్వు డౌన్ చేయ భయ్యా, ఏంది భయ్యా మైక్ అది? దిశ మైక్ టీవీ డౌన్ చేయి, డౌన్ చేయమంటే డౌన్ చేస్తాను. మీకు మేము ప్రమోషన్ చేయాలి.
ఆమె 1 ఇయర్ పాప ఉన్నాడు, పాలు తాగుతాడు పాప, బాబు పాలు తాగుతాడు బాబు. ఆయమను కూడా తీసుకుపోయి ఆయమను కూడా రిమాండ్ చేసిర్రు వాళ్ళు. జైల్లో ఉండేటప్పుడు ఆమె బేడీలు వేసి తీసుకుపోయి జైలు వేసారు. ఒకటే చెప్తున్నాను నేను, దాడి చేసింది ఎవరు? వాళ్ళు. దాడి చేసేటప్పుడు చర్యలు తీసుకోవాల్సింది ఎవరి మీద? వాళ్ళ మీద తీసుకోవాలి. ఇలా ఏమైందంటే వాళ్ళు కొట్టినా మేము పడాలి, వాళ్ళు దాడులు చేసినా భరించాలి, వాళ్ళు చేసిన విధ్వంసం చేసినా భరించాల్సిందే, వాళ్ళు చంపినా చావాల్సిందే. ఏమైతే లాస్ట్ పోలీస్ ఏం చేస్తారు? ఏదో ఆస్తి పంచుకున్నట్టే వీళ్ళ దాని గురిని వాళ్ళ గురిని. పోలీస్ చట్టం ఏం చెప్తుంది ఇక్కడ? ఎవరు ఎవరు పేసుకొచ్చారు అంటే వాళ్ళ మహిళల ముందు మహిళలను కొడుతుంటే వాళ్ళ మొగోళ్ళు వచ్చిర్రు, కాపాడుకునే ప్రయత్నం చేసారు. మొగోళ్ళను కొడుతుంటే మహిళలు వచ్చి కాపాడుకో, దాన్ని కొట్టుని నూకేస్తారా? మా వాళ్ళు చంపడం నూకేస్తారా వాళ్ళు? ఇలా వీడియో చూస్తే ఏర్పడతలేదా మీకు? వీడియో చూస్తే ఏర్పడతలేదా డిపార్ట్మెంట్కు? ఎవరు ఎవరు రెచ్చగొట్టారు? వీళ్ళు ఉన్నది 50 మంది, వాళ్ళు వచ్చింది 300 మంది. 300 మందిని 30 మంది కొడతారా? 30 మందిని 300 మంది కొడతారా? వీళ్ళ కాలనీకి వచ్చి వాళ్ళు దాడి చేసిరా? ఎవరు చేసిరు? అసలు కారకులు ఎవరు?
నమాజ్ చేసుకుంటారు, వద్దనమా? మేము వద్దనమా? Congress party minority declaration announce చేసింది అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు. దానిలో డైరెక్ట్ ముస్లిం మహిళా మైనార్టీ డిక్లరేషన్ అనౌన్స్ చేసిర్రు, ఇండైరెక్ట్ హిందూ డిక్లరేషన్ కూడా అనౌన్స్ చేసిర్రు. ఏంటంటే మేము మైనార్టీ డిక్లరేషన్ ఇచ్చేసినాం, మేము ఇక హిందువులను కాపాడే పరిస్థితి లేదు, మీ బతుకు మీరు బతకండి, మేము మైనార్టీల కొమ్ము కాస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మైనార్టీ డిక్లరేషన్ చేసింది. కానీ ఆ సమయంలో ఆలోచించినటువంటి తెలంగాణలో హిందూ సమాజం ఆలోచించకపోవడం వల్లనే ఈ దాడులు. కాంగ్రెస్ పార్టీ మైనార్టీ డిక్లరేషన్ ఇస్తే తెలంగాణ రాష్ట్రంలో హిందూ సమాజం ఏం చేయాలి? అలర్ట్ కావాలి. కులాలు చూసిర్రు, వర్గాలు చూసిర్రు, ఊర్లు చూసిర్రు, ఓట్లు గుద్దుతిరి కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీకి మీరు ఓట్లేసి గెలిపిస్తే, మైనార్టీ డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ ఇచ్చే సమాధానం హిందువులకి ఏంటంటే పేదల మీద దాడి చేయడము, ఉల్టా 307 కేసులు పెట్టించుకోవడం వీళ్ళ మీద.
మనోడు మొత్తం స్టాండ్ నా మీద పెట్టింది, షోల్డర్ మీద క్లోజ్.
అరే చంపడానికి వాళ్ళు వచ్చి వాళ్ళు చంపే ప్రయత్నం చేస్తే వీళ్ళ చేతిలో మారణాయుధాలు ఉన్నాయా? ఏమున్నాయి వీళ్ళ చేతిలో?
నాదే బరువు అవుతుంది.
మారణాయుధాలు పట్టుకొని వచ్చింది వాళ్ళు. 307 కేసు వాళ్ళ మీద పెడతారా? సంతృప్తీకరణ అంటారు దీన్ని. అంటే వాళ్ళని సంతృప్తి పరచడానికి ఇలా వీళ్ళని అనేది ఒక్కాలి, హిందువులు అనేది ఒక్కాలి. ఇలా ఏమైంది? సెక్యూరిటీ వాళ్ళకి ఇస్తున్నారు, సెక్యూరిటీ వాళ్ళకి ఇస్తున్నారు, దాడులు చేసిన సెక్యూరిటీ ఇస్తున్నారు. వాళ్ళు ప్లీజ్ సార్ రండి సార్ అని రాష్ట్ర మర్యాదను తీసుకొచ్చి ఐదుగురు రిమాండ్ చేసిరట. రిక్వెస్ట్ చేసి బతిలాడి వీళ్ళని గుంజుకపోయి రిమాండ్ చేసిరు. వీళ్ళని గుంజుకపోయి ఈ అమ్మాయి, చిన్న అమ్మాయి, ఈ అమ్మాయిని కొడితే కొంచెం ఇంగిత జ్ఞానం ఉందా? గోవింద్ రెడ్డి సిఐ గారు, అనిల్ ఎస్ఐ గారు పక్కా కోర్టుకి ఇస్తాం మేము, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టాం మేము. వాళ్ళు మీ పేరే చెప్తున్నారు, మహిళలను చూడకుండా కొడతావా అనిల్ కుమార్ ఎస్ఐ గారు? ఇదానని పద్ధతి? ఏ చట్టం చెప్పింది దీన్ని కొట్టుమని? ఏ ప్రభుత్వం చెప్పింది దీన్ని కొట్టుమని? మహిళలను కొట్టే అధికారం ఎవడిచ్చింది నీకు? ఏ ఆఫీసర్ ఇచ్చింది నీకు అధికారం కొట్టే అధికారం? ఇక అమ్మాయిని తీసుకొని కొడతావు నువ్వు.
16 years sir.
ఇంతకుముందు ఒకసారి ఇంత యాక్టింగ్ అనండి ఆయనే, మీరు మీడియా చూసింది. ఇప్పుడు ఆయన్నే కొడుతున్నాడు, పడిపోయాడు పట్టుగానే. మీరు చూసారా? మీరు పడిపోయాడు, సముద్రం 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 ఉంటాడు ఆఫీసర్ అని. అంటే ఇప్పుడు ఏం చేస్తారంటే ఆ కేసు పెడతారు మీరు. ఇప్పుడు ఆ కేసు గ్యారంటీ పెడతారు, పోలీసు వాళ్ళు చంపడానికి వచ్చింది అని. నేను యాక్టింగ్ నేను చూసినా, నాకు చూసిరు కదా మీరు, నవ్విరు కదా, మీడియా అంతా చూసిరు కదా. కింద పడి ఆయన పడి లేచి ఇట్లా పడిపోయినట్టు యాక్టింగ్ చేసి సముద్రం సముద్రం అంటున్నాను నేను. ఆయనకు నేమ్ ప్లేట్ లేదు. ఎందుకన్నా కొమ్ము అసలు మీరు డ్యూటీ చేస్తున్నారు, పోలీసు వ్యతిరేకం కాదు కదా. ఇవాళ వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తారు, వీళ్ళని ఇష్టపెడుతుంది, వీళ్ళకి ఏమైనా సేవ సహాయం చేయడానికి వస్తే కూడా వాళ్ళని రాణిస్తలేరు. ఇళ్ళకి తాళాలు వేసారు, వాళ్ళని బారికేసి పెట్టారు. అంటే నిషేధ ప్రాంతం ఇది, నిషేధ ప్రాంతం ఇదేమన్నా? ఎవరి మీద ఎవరి కంట్రోల్ చేస్తే వస్తుంది? కంట్రోల్ ఎవరు ఇవ్వాలి? ఈడ పెట్టిరు, ఆడ స్టార్టర్ హౌస్ పెట్టిర్రు. మొత్తం చట్ట వ్యతిరేక కార్యక్రమాలు అన్నీ కూడా ఇక్కడే జరుగుతున్నాయి. ఇది పెద్ద మాఫియా ఇది.
ఇది పెద్ద మాఫియా. ఇలా మీడియా రాకుండా, మాలో రాకుండా ఉంచడానికి కారణం ఏంటంటే, వాళ్ళ దగ్గర నుంచి ఎవరికి ముడుపులు ముట్టాలో అన్ని ముడుపులు ముడుతున్నాయి, వాళ్ళ బండారం బయటికి వస్తుందని చెప్పి వాళ్ళు రాకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. ఇంత దారుణం అన్నంటే ఇక్కడ అమ్మాయిల మీద, అమ్మాయిల విషయంలో, మహిళల విషయంలో ఎంత అసభ్యంగా చెప్పరాదని మీడియా వాళ్ళు చెప్తున్నారు. నాకే బాగా అనిపిస్తుంది. మీడియాకి చెప్పరాదు అది, మీడియాకి చెప్పరాదు అది, చెప్పరాని విధంగా హింసిస్తున్నారు వాళ్ళని మహిళలు.
तो पूरा साइड डाल दिया भाई, तो खान देते पूरा।
రాచరికం ఐదేవన్నా, రాచరికం ఐదేవన్నా, రజాకారుల పాలన ఐదేవన్నా? ప్రభుత్వం నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. ఎవరు తప్పు చేస్తే వాళ్ళు చర్యలు తీసుకోవాలి, ఎవరు తప్పు చేస్తే వాళ్ళు చర్యలు తీసుకోవాలి. చట్టం అందరు సమానమే, కానీ చట్టం కొందరు చుట్టం అయితే ఎవరు భరించరు. ఈడ సహించమేము. ఎస్, బాగా చెప్తా వస్తాం, ఎదురవద్దు. మీరు వాళ్ళ కొమ్ము కాస్తున్నారు, రక్షణ కల్పిస్తున్నారు. ఇవాళ మా వాళ్ళని తీసుకుపోయి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి, 307 కేసులు పెట్టి లోపడేస్తే, అరే పసిపిల్లగాడు ఉన్నాడు సార్, పాలు.